మోంతా తుఫాను పునరావాస కేంద్రాలను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సందర్శించి వారిని పరామర్శించారు. గత 3 రోజుల నుంచి tenali పట్టణంలో 8 పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న 615 మందికి నిత్యావసర సరుకులు, 25 కేజీల బియ్యం, 3000 రూపాయల ఆర్థిక సహాయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. తుఫాన్ కారణంగా ప్రజలని సురక్షిత ప్రాంతాల్లో ఉంచేందుకు పట్టణంలో చేపట్టిన 8 పునరావాస కేంద్రాల్లో ఉన్న తుఫాను బాధితులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సందర్శించి బాధితులను పరామర్శించారు. ప్రభుత్వం కల్పించిన వసతులు, భోజన సదుపాయాలు, మెడికల్ జనరేటర్ ద్వారా విద్యుత్ సరఫరా వంటివి ప్రతి ఒక్కటి వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. మంత్రి అడిగిన ప్రతిదానికి బాధితులు తమని చక్కగా బాగా చూశారు అంటూ సంతోషంగా తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ తుఫాన్ వల్ల ఎలాంటి ఇబ్బందిని ప్రజలు ఎదుర్కోకుండా క్షేత్రస్థాయిలో అనుక్షణం అధికార యంత్రాంగం పర్యవేక్షిస్తూ అవసరమైన సహాయ చర్యలు తీసుకున్నందుకు మంత్రి నాదెండ్ల వారికి ధన్యవాదాలు తెలిపారు. ప్రకృతి విపత్తు మన చేతిలో ఉండదని, అయితే తుఫాను సమయంలో ప్రజలు రక్షించే బాధ్యత, వారికి భరోసా కల్పించే బాధ్యత ప్రభుత్వంపై ఉందని అన్నారు. ఆ దిశగానే ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని చెప్పారు. ముఖ్యంగా ప్రాణ, పశు, ఆస్తి నష్టం ఉండకూడదన్న కృత నిశ్చయంతో కూటమి ప్రభుత్వం పని చేస్తుందని అన్నారు. ఇప్పటి వరకు వచ్చిన తుఫానులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో పునరావాస కేంద్రాలకు ముందుగానే ప్రజలు వచ్చే విధంగా అధికారులకు సహకరించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. దేవుడి దయ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని, జిల్లాలో 4553 మంది పునరావాస కేంద్రాల్లో ఉండడం జరిగిందని చెప్పారు. ఈ 3 రోజులు కేంద్రాల్లో ఉండి ప్రభుత్వం అందించే ప్రయోజనాలను, వసతులను పొందిన బాధితులకు 3000 రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం, అలాగే 25 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు, పామాయిల్, బంగాళదుంప వంటి సరుకులు ఇవ్వడం జరిగిందని అన్నారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ తుఫాను కారణంగా గత 4-5 రోజులుగా వివిధ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో 25,000 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తుఫాన్ను ఎదుర్కొన్నామని చెప్పారు. ఇదే సమయంలో వర్షాల వల్ల జ్వరం లాంటి వ్యాధులు వ్యాపించకుండా శానిటేషన్ను మెరుగుపరుస్తున్నామని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా చెప్పారు. తదనంతరం తుఫాన్ బాధితులకు 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో sub collector Sanjana Simha, chairperson Tadipoyina Radhika Ramesh, కౌన్సిలర్లు, కమిషనర్ అప్పలనాయుడు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పౌర సరఫరా శాఖ నుంచి ఈ రోజున మేము చేపట్టిన ఈ సహాయ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యం, 1 కిలో పంచదార, 1 కిలో మీకు 1 లీటర్ పామ్ ఆయిల్, 1 కిలో ఉల్లిపాయ, 1 కిలో మీకు బంగాళదుంపలతో పాటు మీకు కందిపప్పు కూడా 1 కిలో మేము సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది అందరికీ వర్తిస్తుంది అనుకుంటే మీకు పొరపాటు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సందర్భాన్ని బట్టి విపత్తు ఎంత ఉందో చూసి దాన్ని బట్టి అంచనాలు వేసుకుంటాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, మన జిల్లాలో 4553 మందిని మనం గుర్తించాం. ఈ 4050 553 మంది ఎవరు అంటే ఎవరైతే ఈ కేంద్రాలకు వచ్చి నివసించారో ఈ 4 రోజులు వాళ్ళ వరకు గుర్తించాం. వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా అందులో మత్స్యకారులు ఉన్నా లేదా మీకు మన చేనేత కార్మికులు ఉన్నా వాళ్ళకి 50 కిలోలు బియ్యం వరకు ఇమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ కూడా సదరం సర్టిఫికేట్ తెచ్చుకునే విధంగా మీరు ఒక ప్రోగ్రామ్ మేము రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. అంతేగాని మీరు 10 సార్లు తిరిగాం, 10 సార్లు కాగితాలు పెట్టుకున్నాం అనే భావన మీరు ఎక్కడ కూడా మీరు ప్రస్తావించాల్సిన అవసరం లేదు. మీరు ఎవరికి ఏ కాగితం ఇవ్వవసరం లేదు. అన్నీ కూడా మన సచివాలయ సిబ్బంది వాళ్ళ ఫోన్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత ఇమీడియట్గా ఎప్పుడైతే మనకి కొత్తగా పెన్షన్లు వస్తున్నాయో, ఎప్పుడైతే ఎవరైతే పాపం చనిపోయారో వాళ్ళ భార్యలకి ఇమీడియట్గా మనం ఇచ్చేటట్టు ఒక వెసులుబాటు ప్రభుత్వం నుంచి కల్పించి పెన్షన్లు అన్నీ కూడా అందిస్తున్నాం. నేను చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం కూడా అది మీకోసమే. ప్రభుత్వం చాలా కష్టపడి ఆర్థిక ఇబ్బందుల్లో కూడా మీకోసం ఇంత డబ్బులు తీసుకొచ్చి మీకు వెచ్చిస్తున్నాం. దాన్ని మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుని మీ బిడ్డలు బాగా చదివించుకోండి. ఇప్పుడే పాపం ఆ దివ్యాంగుడు సందీప్ నేను చూశాను ఇంతకుముందు, మీరందరూ కూడా చూశారు ఏ విధంగా వాళ్ళ తల్లి కష్టపడి పాపం అతన్ని చదివిస్తుందో. మనందరం బాధ్యత తీసుకోవాలి సమాజంలో. ఎవరికైతే సహాయం అవసరమో, ఎవరికైతే అర్హత ఉందో 100కి 100% నేను మీకు మాట ఇస్తున్నాను ప్రభుత్వం తరఫున, ఎటువంటి వివక్ష లేకుండా మీకు సహాయం అందిస్తాం.
ఒక 25,000 హెక్టార్స్ అగ్రికల్చరల్ క్రాప్ డ్యామేజ్ కూడా జరిగి ఉంది అని ప్రిలిమినరీ ఎస్టిమేట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పూర్తిగా జిల్లా యంత్రాంగంలో నుంచి అందరూ ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి విలేజ్ లెవెల్ దాకా అందరూ ఆఫీసర్స్, సిబ్బంది అందరూ కూడా ఫీల్డ్లో ఉంది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ సైక్లోన్ని ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు
సాటర్డే నుంచే మనకి ఎక్కడ ఎంతమంది సెమీ పర్మనెంట్ స్ట్రక్చర్స్లో, కచ్చా హౌసెస్లో ఉన్నారో, టెంట్స్లో ఉన్నారో అవన్నీ ఎన్యూమరేట్ చేశాము. అలాగే వాగులు ఎంత ఉన్నాయి, వాగులు కెనాల్స్ పక్కన ఎంతమంది టెంట్లలో ఉన్నారు, వాళ్ళని షిఫ్ట్ చేసుకోవాలని ఒక ప్రణాళిక వేసుకున్నాం. ఏవైతే మనకి కల్వర్ట్స్ కానీ, కాజ్వేస్ కానీ, లేకపోతే బ్రిడ్జెస్ కానీ డ్యామేజ్ స్టేజ్లో ఉన్నాయో లాస్ట్ ఇయర్ ఫ్లడ్స్లో కానీ, ఈ సంవత్సరం ఆగస్ట్లో పడిన రెయిన్స్ వల్ల ఏవైతే కూడా కొన్ని డ్యామేజ్ అయ్యాయో వాటిపైన కూడా శ్రద్ధ పెట్టి alternate routes for traffic diversion కూడా అలా ఐడెంటిఫై చేశాము. అలాగే ఆల్రెడీ వీక్గా ఉన్న చెట్లని కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ని కానీ స్ట్రెంగ్తన్ చేసి లేకపోతే వాటిని రిమూవ్ చేసి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందే ప్రణాళిక వేసుకున్నాం. సో ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ వారి యొక్క అవేర్ ప్లాట్ఫామ్లో మనం ట్రాక్ చేసుకుంటూ సైక్లోన్ ల్యాండ్ఫాల్ ఎంత దూరంలో ఉందని, అలాగే ఈ విండ్ స్పీడ్ కానీ రెయిన్ఫాల్ ఇంటెన్సిటీ కానీ ఎలా ఉంటుందో.
సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ తుఫాను వల్ల వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిత్యావసర సరుకులు ఇస్తున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది సార్. అలానే మన పట్టణంలో ఎలాంటి అభివృద్ధి అనేది జరుగుతుందో మా అందరికీ తెలుస్తుంది. తప్పకుండా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మెరుగైన సేవలు అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మళ్ళీ మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.